Hi friends, welcome back to our channel. నేను మీ లాస్యాని. అసలు మా ఆయనకి ఏమైంది, హాస్పిటల్లో ఎందుకున్నాడు అనే దానికి ఈ వీడియోలో నేను ఈరోజు మీకు క్లారిటీ ఇస్తున్నాను. మా ఆయనకి ఏమైంది అంటే హల్దీ ఫంక్షన్లో డ్యాన్స్ చేస్తుంటే కాలు స్లిప్ అయింది. అతను హల్దీ ఫంక్షన్లో అతను డ్యాన్స్ చేస్తే ఏం కాకపోయేది, నన్ను ఎత్తుకొని ఈ విధంగా డ్యాన్స్ చేశాడు. అయితే కాలు స్లిప్ అయి కింద పడ్డాడు. పడిన తర్వాత ఏకంగా నరమే కట్ అయిపోయింది. సో డాక్టర్లు కంపల్సరీ ఆపరేషన్ అని అన్నారు. కాకపోతే కొద్ది రోజులు ఫిజియోథెరపీ చేయమని చెప్పారు. త్రీ ఫోర్ మంత్స్ అయితే ఫిజియోథెరపీ చేశారు, అయినా తగ్గలేదు. డాక్టర్ ఖచ్చితంగా ఆపరేషన్ చేయాలి, జాయిన్ అవ్వమని చెప్పారు. మేము హాస్పిటల్లో జాయిన్ అయినాము. జాయిన్ అయిన తర్వాత నెక్స్ట్ డేనే ఆపరేషన్ చేశారు. మా ఆయనకి ఆపరేషన్ అయినా నెక్స్ట్ డే మళ్ళీ స్కానింగ్, ఎక్స్రే తీశారు. ఎందుకంటే ఆపరేషన్ సక్సెస్ అయిందా కాలేదా అనడానికి. మా ఆయనకి సెలైన్ పెట్టడం వల్ల చేతు ఫుల్గా వాచిపోయింది. దానివల్ల ఫుల్ చలి జ్వరం వచ్చేసింది. మా ఆయనకి చేతు వాపు, ఫీవర్ తగ్గడానికి మళ్ళీ డాక్టర్స్ వచ్చి ఇంజెక్షన్ ఇచ్చారు. హాస్పిటల్కి బయట నుండి ఫుడ్ ఏం తీసుకురానివ్వరు అనమాట పేషెంట్స్కి. వాళ్ళే రైస్, బనానా, టూ ఎగ్స్ పెడతారు డైలీ ఆఫ్టర్నూన్ టిఫ్ భోజనం అనమాట. హాస్పిటల్ ఫార్మాలిటీస్ ఏంటి అని అంటే అసలు బయట ఫుడ్ అస్సలు తీసుకురానివ్వరు లోపలికి. మా ఆయన మాత్రం అసలు హాస్పిటల్ ఫుడ్ తినాలంటే తినలేకపోతున్నాడు. అతనికి ఒకారం వస్తుంది అది తినాలంటే, దానివల్ల అతనికి ఫీవరు అది ఇది అవుతుంది. అయితే ఇంకా సార్ని డాక్టర్ని అడిగామన్నమాట, మా ఆయన అసలు ఫుడ్ సరిగ్గా తినట్లేడు అని చెప్పేసి అని అంటే డాక్టర్ ఓన్లీ ఫ్రూట్స్ జ్యూస్ మాత్రమే రాసి అతను సైన్ పెట్టి మళ్ళీ హాస్పిటల్ స్టాంప్ వేస్తేనే బయట సెక్యూరిటీ వాళ్ళు మనం లోపలికి తీసుకురానిస్తారు, లేకపోతే మనల్ని ఏది కూడా లోపలికి అలో చేయరు అసలే. హాస్పిటల్లో మా ఆయన ఏది సరిగా తినట్లేడు అని చెప్పేసి అతనికి వచ్చినాయి అని నేనే తినుకుంటూ కూర్చుంటున్నాను. ఏం చేయను మరి, అసలు అతను మాత్రం ఏం సరిగా తినట్లేడు. హాస్పిటల్లోకి మార్నింగ్ టెన్ ఓ క్లాక్ అలా జావా వచ్చింది. అతను తాగనంటే అది నేనే తాగేశాను. మా ఆయన డైలీ హాస్పిటల్లో ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఉన్నాడు. ఎందుకంటే డాక్టరు నువ్వు డైలీ ఎక్సర్సైజ్ చేస్తూ ఉండాలి, లేదంటే కాలు అలానే పెడితే నరాలు గట్టి అయిపోయి నువ్వు తర్వాత కాలు దగ్గర తీసుకొని కూర్చోవాలి అంటే రాదు అని చెప్పాడు. నువ్వు ఊరికే మూమెంట్ చేస్తూ ఉండాలి, కాలును అటు ఇటు కదుపుతూ ఉండాలి అని అంటే మా ఆయన మాత్రం ఇక ఊరికే ఎక్సర్సైజ్ చేస్తూనే ఉన్నాడు. అతనికి ఎంత పెయిన్ ఉన్నా కానీ కాలుని మాత్రం ఎక్సర్సైజ్ చేస్తూ మూమెంట్స్ చేసుకుంటూ కూర్చుంటున్నాడు. మా ముందు ఉన్న అంకుల్ కూడా డాక్టర్ ఎక్సర్సైజ్ చేయమంటే ఆ అంకుల్ మాత్రం కొత్త కొత్తగా ట్రిక్స్ ఉపయోగిస్తున్నాడు. ఆ తువాలను కాలు కట్టుకుంటాడు, కానీ ఆ అంకుల్ ఎక్సర్సైజ్ చేస్తున్నా అనుకుంటాడు, కానీ ఆ తావాలతో ఇట్లా అన్నా కొద్దీ కాళ్ళు పైకి లేచిపోతూ ఉంటుంది. అమ్మో నేను మాత్రం బాగా ఎక్సర్సైజ్ చేస్తున్నా అనుకుంటున్నాడు.
హాస్పిటల్లో ఉంటే ఎప్పుడు తెల్లారుతుందో ఎప్పుడు చీకటి అవుతుందో అసలు ఏది అర్థం కాదు. ఎందుకనంటే ఎప్పుడు లైటింగ్స్ వేసే ఉంటాయి కాబట్టి మనకి ఏది కూడా అర్థం కాదు అసలు. మా ఆయన మార్నింగ్ బ్రష్ చేయాలి అన్నా వాష్రూమ్కి తీసుకెళ్ళాలన్నా కానీ నేను డైలీ వీల్ చైర్ పైనే తీసుకెళ్ళేదాన్ని. ఎందుకంటే డాక్టర్ అతన్ని నడవకమని చెప్పాడు, ఎక్కువ కాలు పైన వెయిట్ కూడా వేయొద్దు అని చెప్పాడు. కాలు పైన ఎక్కువ వెయిట్ వేసి నడిస్తే మళ్ళీ నరం కట్ అయిపోతుంది, అప్పుడు మళ్ళీ మేము ఏం చేయలేము అని చెప్పి డాక్టర్ చెప్పాడు. చేతికి సెలైన్ పెట్టడం వల్ల చేతు వాచింది. అందువల్ల డైలీ మా ఆయనకి హాస్పిటల్లో నేనే అన్నం తినిపించాల్సి వచ్చింది.
అది వాకర్ కాదే, స్టాండ్. వాకర్ చిన్నపిల్లలు నడిచేది.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
అది వాకర్ కాదే, స్టాండ్. వాకర్ చిన్నపిల్లలు నడిచేది.
మా ఆయనకి కాలుకి ఆపరేషన్ అయితే గడ్డ మీసాలు ఎందుకు తీసేసిరో నాకైతే అస్సలు అర్థం కాలేదు. అసలు అతను ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళి వచ్చేసరికి నేనైతే షాక్ అయినా. అక్కడ ఉన్న స్టాఫ్ వాళ్ళని అడిగితే కూడా మాకు కూడా తెలియదు, ఇది హాస్పిటల్ ఫార్మాలిటీస్ అని చెప్పారు. మా ఆయన మా మ్యారేజ్ అయినప్పటి నుండి గడ్డ మీసాలు ఎప్పుడు కూడా తీయలేదు. హాస్పిటల్లో డాక్టర్లు తీసేశారు. డిఫరెంట్గా కనిపిస్తుంది అతని ఫేస్. మా ఆయనది హాస్పిటల్ జర్నీ ఈ విధంగా జరిగింది.
అపురూపమైనదమ్మ ఆడజన్మ.
Thank you for watching video. Bye bye.